ఏసీబీ వలకు చిక్కిన గంగవరం ఎస్ఐ వెంకటేష్, కానిస్టేబుల్ వీరబాబు. పోలవరం జిల్లా గంగవరం పోలీస్ స్టేషన్ పై ఏసీబీ దాడి చేసింది. ఈ దాడుల్లో ఎస్ఐ కానిస్టేబుల్ ని అరెస్ట్ చేశారు. పోలవరం జిల్లా గంగవరం గురువారం రాత్రి జిల్లాలోని అవినీతి వ్యతిరేక పోరాటంలో భాగంగా అవినీతి నిరోధక శాఖ అధికారులు గంగవరం పోలీస్ స్టేషన్ పై ఆకస్మిక దాడి నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేను వేల లంచం స్వీకరిస్తుండగా ఎస్ఐ వెంకటేష్, కానిస్టేబుల్ వీరబాబులను రంగి చేత పట్టుకొని అరెస్టు చేశారు.
ఫిఫ్టీన్ అడిగి సార్. వాడుతున్నారు.